ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం ఆరు అక్షరాల నామం, నాలుగు వందల తొంభై రెండవ నామం స్నిగ్ధౌదన ప్రియ. ఈ నామంతో అమ్మవారికి నమస్కారం చేసుకున్నప్పుడు ఓం స్నిగ్ధౌదన ప్రియాయై నమః అని చెప్పుకోవాలి. స్నిగ్ధో అంటే చమురు, అంటే నెయ్యి, నెయ్యితో తడిసినటువంటి ఓదనం అంటే అన్నం, ప్రియ అంటే ప్రీతి కలిగినది, అంటే నేతితో తడిసినటువంటి అన్నం నందు ప్రీతి కలిగినటువంటి తల్లి అని చెప్పి దీనికి అర్థం. ఇప్పటిదాకా అమ్మవారి అనాహతాబ్ది చక్రంలో ఉన్నటువంటి అమ్మవారి రంగు చెప్పుకున్నాం, ఆవిడ ముఖారవిందాన్ని చెప్పుకున్నాం, ఆవిడ దంతాల గురించి చెప్పుకున్నాం, ఆవిడ చేతుల్లో ఏం పట్టుకుంటుందో చెప్పుకున్నాం, ఆవిడ దేన్ని ఆశ్రయించి అనాహతాబ్ది చక్రంలో ఉందో చెప్పుకున్నాం, ఆవిడ చుట్టూ ఆశ్రయించినటువంటి దేవతల్ని చెప్పుకున్నాం. ఇప్పుడు ఆవిడకి ఇష్టమైనటువంటి పదార్థం గురించి, నైవేద్యం గురించి చెప్పుకుంటాం. స్నిగ్ధోదనం ఈ తల్లికి చాలా ఇష్టమైనటువంటిది. స్నిగ్ధ అంటే నేతితో తడిపిన ఆహారం మీద ప్రీతి కలిగినటువంటి తల్లి అని చెప్పి అర్థం. దీనికి చాలా అర్థాలు చెప్పారు. మనం ఈ పెసరపప్పుతో చేసుకునే అన్నం ఉంటుంది కదా, దాన్ని ఈ నామంతో సరిపోల్చుకోవచ్చు. అది ఆవు నేతితో కనుక ఆ పెసరపప్పుతో కలిగినటువంటి దాన్ని వండితే ఇది స్నిగ్ధోదనం అంటారు. అంతే, కొంచెం ఆవు నెయ్యి కొంచెం గేదె నెయ్యి కాదు, కంప్లీట్గా పూర్తిగా దేశీయ గోఘృతం మాత్రమే శ్రేష్టం. ఈ దేశానికి, ఈ మట్టికి, ఈ దేశవాళీ గోవుకి, ఈ సంస్కృతికి చాలా అనుబంధం ఉంది. మన ప్రాణాలు నిలపగలిగేటువంటి గోమాతకి మరోసారి మనం నమస్కరించుకుంటూ బాగా ఆవు నెయ్యి కలిగిన కలిపినటువంటి పప్పన్నం అమ్మవారికి నైవేద్యంగా పెడతారు. అదే స్నిగ్ధోదన ప్రియ. ఈ ఈ ఆహారం వల్ల, ఈ నైవేద్యం వల్ల హార్ట్ ఎన్లార్జ్మెంట్లు ఇలాంటివన్నీ వచ్చే రుగ్మతలు వాటన్నిటిని తగ్గిస్తుంది తల్లి. దీనివల్ల ఈ నామాన్ని లలితా సహస్రంతో కనుక సంపుటీకరణ చేస్తే గుండెకు సంబంధించినటువంటి ఏవైతే రోగాలు ఉన్నాయో ఆ రోగాలన్నింటినీ తగ్గించడానికి ఈ నామం ఉపయోగపడుతుంది. ఓం ఐం హ్రీం శ్రీం స్నిగ్ధోదన ప్రియాయై నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహారాజ్ఞే నమః. శ్రీమత్ సింహాసనేశ్వర్యై నమః.